అందరికీ మరణాత. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు బైబిల్ గ్రంథములో ఒక ప్రాముఖ్యమైనటువంటి వ్యక్తిని చూపిస్తున్నాడు. రాజు అయినటువంటి హిజ్కియా మరణకరమైనటువంటి రోగముతో బాధపడుతున్నప్పుడు వెంటనే దేవుడు యెషయా ప్రవక్తను హిజ్కియా దగ్గరికి పంపిస్తాడు. హిజ్కియా, నీళ్లు చక్కబెట్టుకో, దయచేసి నీవు మరణము కాబోతున్నావు అని చెప్పినప్పుడు హిజ్కియా మరి వ్యర్థమైనటువంటి కన్నీరు కార్చలేదు, కానీ గోడ తట్టు తన ముఖము తిప్పుకుని ప్రభు యొద్ద ఇలా అంటున్నాడు. ఏమని అంటున్నాడు ఒకసారి చూద్దాం. రెండవ రాజుల గ్రంథము 20 అధ్యాయము 3వ వచనం. యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిని ఎట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తనెట్లు జరిగించుతునో కృపతో జ్ఞాపకం చేసుకునుము అని కన్నీళ్లతో ప్రార్థన చేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషులకు చెప్పుకోలేదు, కుటుంబ సభ్యులకు చెప్పుకోలేదు, రాజ్యంలో ఉన్న ప్రజలకు చెప్పుకోలేదు. దేవుని దగ్గర నుంచి వచ్చింది కనుక ఆ పిలుపు, ఆ మరణ వార్త మరలా ఆయనకే చెప్పుకున్నాడు. దేవుని స్తోత్ర. గాయపరచువాడు దేవుడే, గాయము కట్టువాడు దేవుడే, మరణాన్ని పంపించిన వాడు ఆయనే, మరలా ఆ మరణాన్ని కొట్టేసేవాడు కూడా ఆయనే. వేరొక చోట ఆప్షన్ ఉండదు మనకి. వేరొక చోట ఆ యొక్క పరిస్థితి నుంచి తారుమారు చేసేవారు ఎవరుండరు. ఏ దేవుడైతే పంపించాడో మరణాన్ని ఆయనే కొట్టేస్తాడు. కాబట్టి ఆయనగా మొరపెట్టుకోవాలి. కాబట్టి భూమి మీద హిజ్కియా దేవుని పని ఉంది కనుక దేవుడు హిజ్కియాకి 15 సంవత్సరాలు ఆయుష్ ఇచ్చాడు. నీకు కూడా ఇస్తాడు. దేవుని కొరకు బ్రతుకు, దేవుని అడుగు, నీకు దీర్ఘాయుషునిస్తాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తాడు. ప్రాణాపాయ స్థితిలో ఉన్నావా, దేవుడు బ్రతికిస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కొరకు వాడబడినప్పుడు దీర్ఘాయుషునిస్తాడు. దేవునికి స్తోత్రం. అటువంటి ధన్యత దేవుడు మీకు దయచేయును గాక. ఆమేన్. మరణాత.